You know, you know, have you seen people doing welding work? The you know, welding work, madam. At night, someone is welding, welding around there, and you can see the light here. You know how big a rod, madam? How big rod? It's only 3.2 millimeters, and they're welding there. One guy is welding there, and welding the light of the spark is so bright you can see from far. That's how you should become a divine light. మీకు వెల్డింగ్ వర్క్ గురించి తెలుసా మేడం వెల్డింగ్ వర్క్ మేడం రాత్రిపూట వెల్డింగ్ చేసేతను వెల్డింగ్ చేస్తున్నప్పుడు ఆ వెల్డింగ్ రాడ్ నుంచి వచ్చే కాంతిని మనం దూరం నుంచి కూడా చూడగలం వెల్డింగ్ రాడ్ ఎలా ఉంటుందో తెలుసా మీకు అది మూడు పాయింట్ రెండు మిల్లీమీటర్లు మాత్రమే ఉంటుంది కానీ వెల్డింగ్ చేస్తున్నప్పుడు వచ్చే కాంతి చాలా అద్భుతంగా ఉంటుంది మనం దూరం నుంచి కూడా దాన్ని చూడగలుగుతాం అలాగే మీరందరూ కూడా కాంతి రూపులు అవ్వాలి డివైన్ లైట్ లాగా అవ్వాలి డివైన్ లైట్ ప్రతి ఒక్కరూ కూడా దివ్యమైన కాంతి రూపులుగా తయారవ్వాలి ప్రతి ఒక్కరూ ఇలాంటి కాంతి రూపులుగా తయారయ్యవలసి ఉంటుంది భూమాత మీద కాంతి కిరణాల లాగా ప్రతి ఒక్కరూ ఇలా కాంతి కిరణాల లాగా తయారైతే ఎలా ఉంటుంది మినుగులు పురుగుల్లాగా అందరికీ మినుగురు పురుగులు తెలుసా అవి చిన్న కీటకాలు కానీ అవి ఎగురుతూ ఉంటే వాటిల్లోంచి వస్తున్న కాంతిని ప్రతి ఒక్కరూ చూడగలము అలాగనమాట ప్రతి ఒక్కరూ అలాంటి కాంతి రూపులుగా తయారవ్వాలి ఈ మినుగురు పురుగుల కంటే మనము మిలియన్ టైమ్స్ పెద్దగా ఉన్నాము అంటే మీలో ఉన్న దివ్య కాంతి ఇంకెంత బాగా ఉంటుందో ఊహించండి అలాంటి దివ్యమైన కాంతి రూపుల్లాగా ప్రతి ఒక్కరూ తయారవ్వాలి I am a being divine fire, I am a beauty God desires. I am a I am I am the daughter of divine fire, I am the doctor of God desire. That's how you should become. Each one of us should be a firefly. Fire. If a million people can follow PVA, can you imagine a million light shining everywhere during the blessing? And more and more light will form, and more and more people, work and Mother Earth will be so happy that each one of us are praying for the betterment of mankind. <laughs> ఐఎమ్ ఏ డ్రాప్లెట్ ఆఫ్ డివైన్ ఫైర్ ఐఎమ్ ద డ్రాప్లెట్ గాడ్ డిజైడ్ ఇదే మీరందరూ కావాల్సింది ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఒక మినుగురు పురుగులాగా తయారవ్వాలి ఒక మిలియన్ పీపుల్ పీవీహెచ్ని ఫాలో అవుతూ ఇలా కాంతి రూపులుగా మారనుకోండి ప్రతి చోట కూడా ఈ కాంతి కనిపిస్తూ ఉంటుంది వీరందరూ కూడా భూమాతను బ్లెస్ చేస్తూ ప్రకృతిని బ్లస్ చేస్తూ మానవుని జీవన విధానాన్ని ఎలా మెరుగుపరుచుకోవాలో వారందరికీ తెలియపరుస్తూ ఉంటారు నాట్ ఫైటింగ్ నాట్ థింకింగ్ ఐస్బెండ్ ఐన్ వైఫ్ ఐ డోంట్ లైక్ టై మోటార్ సైకిల్ నెగిటివ్ ఆలోచనలు చేయకుండా నేను భర్తని నేను భార్యని అని అరచుకోకుండా నా దగ్గరికి రాకు ఇంట్లో నుంచి బయటికి పో అనే మాటలు లేకుండా మీరందరూ కాంతి రూపులుగా మారితే జీవన విధానం చాలా అద్భుతంగా ఉంటుంది ఒకవేళ మీరు ప్రతికూలంగా ఆలోచిస్తూ మీ ఆలోచన సరళి అలా ప్రతికూలంగా ఉంటే కనుక మీరు లైట్ అంటే కాంతి రూపులుగా తయారవలేరు ఎప్పటికీ కూడా నిజంగానే మీరు ఎప్పటికీ కూడా కాంతి రూపులుగా తయారవలేరు ఇతరులతో పోల్చుకోవటము ఇతరులని మనతో పోల్చుకోవటము ఇది నేను కొన్నాను ఇది నాది ఇది ముట్టుకోకు ఈ కారు నాది ఇలా ముట్టుకోకు భార్య ఇది నేను కొన్నాను కారు నా కారు ముట్టుకోకు అంటే ఏం చేయగలరు ఎవరైనా ఏమీ చేయలేము ఏం చేస్తాము ప్రతి ఒక్కరూ కూడా నేను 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 అనే భావనలోనే ఉండిపోతున్నారు నాది నేను అనే భావన ప్రతి ఒక్కరికి కూడా ఇటువంటి ఆలోచన సరళి ఉంటే డివైన్ లైట్ అనేది మన దగ్గరికి ఎలా వస్తుంది ఆలోచించింటి ప్రతి ఒక్కరూ కూడా మనము కలిగి ఉన్న దానిలో కొంత ఇతరులతో పంచుకుంటూ ఉండాలి ఇలా ఇతరులతో పంచుకుంటూ వారికి సహాయ సహకారాలు అందించడానికి తగినంత శక్తిని మని భగవంతుని మనం అభ్యర్థించవచ్చు కనుక మనకు ఉన్న దానిలో మనకు చేతనైనంత ఇతరులతో పంచుకుంటూ ఉండాలి